ప్రస్తుతం మనం తిప్పర్తి మండలం గడ్డికొండారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న congress పార్టీ సీనియర్ నాయకులు, సుదీర్ఘకాలం నుంచి congress పార్టీలో కొనసాగుతున్నారు కంచర్ల చంద్రారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం గ్రామ శాఖ గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. వారి మాటలను అడిగి తెలుసుకున్నారు. సార్, మీరు congress పార్టీలో కొనసాగుతూ congress పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
మా శాయశక్తుల గ్రామంలో మాకు సర్పంచ్ అధికార పార్టీ లేనప్పుడు కూడా మేము వెంకట్రెడ్డి గారికి అధిక మెజార్టీ తెప్పించాం. మా గ్రామ శాఖ ఓట్ల శాతంలో తిప్పర్తి మండలంలో మాది ఫస్ట్. మళ్ళీ తర్వాత ఎంపీ గారి ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యే గారి కంటే ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చాయి. మా గ్రామంలో నాతో ఒక ముప్పై ఐదు నలభై మంది యువకులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో మేము పనిచేస్తున్నాము.
సార్, మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన ఎన్నో ఒడిదుడుకు ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, మిమ్మల్ని పార్టీ మారను మారమని కూడా ఒత్తిడి తెచ్చారంట సార్. మీరు మీ పార్టీని, మీ కార్యకర్తలు ఎలాంటి ప్రో కార్యక్రమాలు చేపట్టారు, పార్టీని ఎలా కాపాడగలిగారు సార్?
ఇప్పుడు మా యువకులలో చైతన్యం వచ్చింది, అంతా ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు. నా వెనకాల ఒక ముప్పై ఐదు నలభై మంది దాకుంటారు, అంత ఎడ్యుకేటెడ్స్. నేను రిటైర్డ్ ఎంప్లాయీస్ని, ఇంకో కొంతమంది కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో, యువకుల సహకారంతో మేమంతా కలిసికట్టుగా చిన్న పెద్ద తేడా లేకుండా మనందరం congress పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో కలిసికట్టుగా పనిచేసినాం, తీసుకొచ్చాం.
సార్, ప్రస్తుతం congress పార్టీ ఆరు గ్యారంటీలతోటి అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు ఎన్ని గ్యారంటీలు అమలైనాయి? ప్రజల్లో ఎలాంటి స్పందన కనపడుతుంది సార్?
ప్రజలల్లో కూడా ప్రజలు ఇప్పుడు ప్రతిరోజు టీవీలు చూస్తున్నారు, వార్తలు చూస్తున్నారు. KCR గారు కొన్ని మంచి పనులు చేసారు, కానీ అవినీతి ఎక్కువ చేసిండు. ఇంట్లో పిల్లలు నలుగురు పిల్లలు ఉండరు, అన్నం పెడదామంటే కుండల ఎక్కడ ఒక మెతుకు దొరుకుతలేదు. అది కూడా ప్రజలు అర్థం చేసుకొని ఇప్పుడు ఫ్రీ బస్సు నడుస్తున్నది, ఇంటికి రెండు వందల యూనిట్లు అది నడుస్తున్నది. ఏది మళ్ళీ తర్వాత గ్యాస్ కుండ వస్తుంది. ఇప్పుడు మాకు ముఖ్యంగా మా ఊరికి వెంకటరెడ్డి గారు మంత్రి గారు అయిన తర్వాత ఒక యాభై వేలు పెట్టి మా కుంటలకు నీళ్ళు వచ్చేది, రాకపోయేది. ఆయన సొంత నిధులతోటి చంద్రారెడ్డి డబ్బులు తీసుకుపోయి కుంటలకు నీళ్ళు వచ్చారు చేపి అన్నాడు. పంటలు బాగా పండినాయి, ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయి. విన్నావా? ఇంకా కూడా అయితే ఇప్పటికీ మా ఊళ్ళో పదిహేను ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు పదిహేను ఇండ్లు బేస్మెంట్ లెవెల్ నడుస్తున్నాయి. విన్నారా? వితంతు పెన్షన్లు వస్తున్నాయి. ఇప్పటికీ పన్నెండు సంవత్సరాల క్రితం మా ఊళ్ళో డెబ్బై ఎనిమిది ఇందిరమ్మ ఇళ్ళు ఉన్నాయి, కానీ ఈ పది సంవత్సరాలలో ఒక చిన్న ఇల్లు కూడా ఎవరికి ఇవ్వలేదు. అందు గురించి ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఎలాంటి ప్రభుత్వానికి కానీ రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ ఎలాంటి దోఖా లేదు. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు మాత్రం కంపల్సరీ మన తెలంగాణలో congress గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఎందుకు అంటే అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఏది ఆయన చేసిపోయిన అప్పుల గురించి. వీళ్ళు సంవత్సర నెలకు ఒక ముప్పై వేల కోట్లు ఆయన చేసిన దానికే ఇంట్రెస్ట్ కడుతున్నాడు. అసలు మళ్ళీ ఎప్పుడు కట్టాలి చెప్పండి. ఇంకొకటి మెయిన్ ఆయన KCR గారు చేసిన తప్పు ఏంటంటే ఈ నల్లగొండ, మహబూబ్ నగర్, ఖమ్మం కోపం మీద సొరంగ మార్గాన్ని నాశనం చేసిపోయాడు. మాకు అది ఈ మూడు జిల్లాలకు జీవనాధారం అయ్యేది అది. అది అందు గురించి ఈ మూడు జిల్లాలలో congress పార్టీ బలంగా ఉన్నది. అందుకనే పోయిన KCR గారికి ఈ మూడు జిల్లాల మీద కోపం.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభల్లో ఇందిరమ్మ ఇండ్లకు కానీ ఆ రేషన్ కార్డులకు దరఖాస్తుల స్వీకరణ జరిగింది. మరి వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? పేదలకు నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డుల పంపిణీ ఏ విధంగా జరుగుతుంది సార్ మన గ్రామంలో?
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో మాకు పదిహేను ఇండ్లు వచ్చినాయి. ఫస్ట్ వాళ్ళు లిస్ట్ వన్ అని పెట్టారు. లిస్ట్ వన్లో ఇన్ ఊళ్ళో పక్కా ఇల్లు లేని వాళ్ళు, చిలక లేని వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు. తర్వాత ఎల్ టూ అని ఇచ్చారు. ఎల్ టూలో ఏంటిది, ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి లేదు, ఏది ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి. ఎల్ త్రీ ఉండరు. ఎల్ త్రీలో స్లాబ్ ఇల్లు ఇది ఉన్న వాళ్ళకు లేదు. ఇప్పటి వరకు అయితే ఇందిరమ్మ ఇళ్లలో న్యాయ ప్ర ఏది పేద ప్రజలకు న్యాయం జరిగింది.
సార్, ఈ నా నల్గొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మంత్రి కూడా కొనసాగుతున్నారు, సీనియర్ నాయకుడిగా ఉన్నారు. మీ గ్రామంలో కానీ నియోజకవర్గంలో ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్?
ఇప్పుడు వెంకట్రెడ్డి గారు తొం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మా ఎమ్మెల్యే గారు, ఆయన ఆశీస్సులతోటి ఇప్పుడు మా ఊరికి ఐదు రూట్ల నుంచి రోడ్లు ఉన్నాయి. ఏది బీటీ రోడ్లు. ఈ పది సంవత్సరాలలో వాటిల్లో వా ఆ రోడ్లకు ప్యాచీలు వేసిన దిక్కు లేదు. మళ్ళీ మేము మొన్న పోయి అడిగినాం, సార్ ఇప్పుడు మా రోడ్డుకు అక్కడక్కడ ప్యాచీలు పడతాయంటే చంద్రారెడ్డి నేను ప్యాచీలు వేపిస్తా, మీకు తెలుసు కదా మన ప్రభుత్వం గురించి, హండ్రెడ్ పర్సెంట్ మీ ఊరు అంటే నాకు గుండెకాయ, మాకు మా గడ్డి కొండారం అంటే మంత్రి గారికి వేలు నోటాడు.
సార్, గత పదేళ్ల BRS పాలనలో ఎలాంటి సంక్షేమం అభివృద్ధి జరిగిందంటారు?
ఎలాంటి సంక్షేమం జరగలేదండి. అంతా వాళ్ళ దోసుకునుడు దాసుకునుడు తప్పితే ఏదీ లేదు. పేద ప్రజకు గింత న్యాయం జరగలేదు. ఒక్క రేషన్ కార్డు ఇచ్చారా చెప్పండి?
అప్పుడు ఇచ్చిన రేషన్ కార్డులే, ఇంతవరకు రేషన్ కార్డు లేదు, అభివృద్ధి లేదు, ఏదీ లేదు, అంత శూన్యం. దోసుకునుడు దాసుకునుడు తప్పితే ఏం లేదు.
సార్, congress పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చబ నెరవేర్చడానికి డబ్బులు లేవు సాకుతోటి ఇచ్చిన హామీలను నెరవేర్చే వాళ్ళ వాళ్ళ దగ్గర ఆ పనితనం లేకనే BRS పార్టీని పదే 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 అప్పుల పాలు చేసిరు, రాష్ట్రాన్ని ఆర్థిక లోటుకు గురి చేసిరని అపవాదం మా మీద BRS పార్టీ మీద నెడుతున్నాం అంటున్నారు సార్. మేము అభివృద్ధి చేసినాం, అప్పు అయినా కూడా అభివృద్ధి చేసినామని అంటున్నారు సార్ BRS పార్టీ వాళ్ళు.
ఏమి అభివృద్ధి చేసిండు? చర్చకు రమ్మనండి. మా గడ్డి కొండారంకే మా ఎమ్మెల్యే గారు, మా కంచర్ల ఆయన, మా పాలాయన ఎవరు? భూపాలరెడ్డి గారు. చర్చకు రమ్మనండి, మేము సిద్ధం. మా గడ్డి కొండారం ఏమి అభివృద్ధి చేసిండు రమ్మనండి, మేము సిద్ధం. అభివృద్ధి చేసింది ఏమీ లేదు, అంత శూన్యం.
సార్, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కొనసాగుతున్నారు అంటే BRS పార్టీలో. మేము నల్గొండ సమగ్ర అభివృద్ధి మా ద్వారా BRS పార్టీ ద్వారానే అయింది. వీళ్ళు గత స్వతంత్రం వచ్చి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు congress అధికారంలో ఉన్నా కూడా ఎలాంటి అభివృద్ధి కొనసాగించడం అనేది ఇప్పుడున్న ఆ BRS పార్టీ ఆరోపణ చేస్తున్నారు సార్.
అదంతా అవాస్తవం అండి. విన్నారా? BRS పార్టీ చేసింది ఏమీ లేదు. ఒక కాళేశ్వరం కట్టినది కూలిపోయింది. విన్నారా? ఎక్కడ డబల్ బెడ్రూములు పంచారు చెప్పండి. ఇప్పుడు మా తిప్పర్తి మండలంలో ఇక్కడ ఏది మన అద్దంకి రోడ్డు కట్టిర్రు, అది ఇప్పుడు ఆరేళ్ల నుంచి కొనసాగుతూనే ఉంది. మనం కరెక్ట్ ఇల్లు కట్టుకోవాలంటే ఆరు నెలలు అయిపోతుంది కదా. మరి వాళ్ళు అభివృద్ధి చేస్తే ఎక్కడ అభివృద్ధి చేసి చెప్పండి.
సార్, మేము మాకు ప్రజలు మా దృష్టి తీసుకొచ్చిన సమస్య సార్, ప్రభుత్వము ఇటీవల రుణమాఫీ చేసింది అంటే కొంతమందికి ఇంకా రుణమాఫీ కాలేదంటున్నారు. సన్నోట్లకు ఐదు వందల బోనసులు, పండించిన ప్రతి పంటకు కూడా రైతుకు మేలు జరగాలంటే అన్ని పంటలకు కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు సార్. మరి ఇది నెరవేరే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడైతే సన్నోట్లకు బోనస్ ఇస్తున్నారండి ప్రతి రైతుకు. వెనుకో ముందు కొంచెం ఆలస్యంతోటైనా ఇంతవరకు ప్రభుత్వం ఎవరికి ఏది బోనస్ గురించి అప్ లేదండి. బోనస్ తోటి అందరికి రైతులకు ఉత్సాహం వచ్చింది, కరెంటు మంచిగా వస్తున్నది. విన్నారా? మళ్ళీ ఇప్పుడు మన మా అదృష్టాన ఏది మా పార్టీని బదనాం చేయకుండా మా అదృష్టాన శ్రీశైలం కూడా నిండింది. రేపు పదిహేనుకి ఇరవై తారీఖు సహకరించి కాలాలకు నిడిస్తే నీళ్లు వదులుతూ అంటారు. ఇదంతా మా congress పార్టీ అదృష్టమే.
సార్, ఇప్పుడు ప్రజలు కూడా మా దృష్టి కొన్ని సమస్యలు తీసుకొచ్చి సార్, మహిళలు ప్రధానంగా బస్సులు మెయిన్ రూట్లోనే పోతున్నాయి, గ్రామాలకు ఆ బస్సులు రావట్లేదు, మాకు ఇబ్బంది ఉంది, ఆ రవాణా సౌకర్యం కొంచెం ఇబ్బంది కలుగుతుంది అన్నారు సార్. మరి గ్రామాలలో ఈ బస్సులు తిరిగే అవకాశం ఉందా? అలాగే కొంచెం అంటే బస్సుల సంఖ్య కూడా పెంచితే బాగుంటుందని మహిళలు డిమాండ్ చేస్తున్నారు సార్.
అది ఆలోచనలో ఉందట. ఇటువరకు మా దగ్గర ఎయిటీ ఫోర్ నుంచి గడ్డికొండారం ఇరవై నాలుగు సంవత్సరాలు బస్సు వచ్చింది. ఈ రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చింది, కథం పల్లె పల్లె బస్సు బంద్ చేసారు. మాకు ఎయిటీ ఫోర్ నుంచి రెండు వేల పద్నాలుగు దాకా బస్సు నడిచింది.
ఇది congress ఏది ఈ BRS ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని బస్సులు బంద్ చేసారు. అది కూడా మేము మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం, చూస్తా ఆలోచన చేస్తా అని అన్నారు.
సార్, ఈ గ్రామ ప్రజలు ఇంకో డిమాండ్ కూడా చేస్తున్నారు, కోతుల బెడద ఉందండి సార్. కోతుల బెడద వల్ల ఏరే ఇండ్లలో కూరగాయలు కూడా వేసుకోలేని పరిస్థితి ఉన్నది. దాంతోపాటు కూడా ప్రత్యామ్నాయ పంటలు కూడా మేము సాగు చేసుకునే పద్ధతి లేకుండా అయిపోయింది. ఈ కోతులను కొంచెం నియంత్రించే వాళ్ళు ఉంటే బాగుండు. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి కోతులను వాపసు అడవులో పోవాలి, వానలు వాపసు చేళ్ళకు రావాలని నినాదం అది ఆటకెక్కిపోయింది. ప్రస్తుత గవర్నమెంట్ అయినా ఈ కోతుల నుంచి మమ్మల్ని కాపాడే రైతాంగాన్ని కాపాడతారని వాళ్ళు అడుగుతున్నారు సార్.
ఈ కోతుల సమస్య అనేది ఒక్క ఊరిలో ఉన్నది కాదు. నాకు తెలిసిన కాడికి తెలంగాణ స్టేట్ మొత్తం ప్రతి ఊరిలో అదే ఉన్నది. ఎందుకంటే కోతి సంవత్సరానికి మూడు పిల్లలు పెడుతుంది. ఇప్పుడు దాన్ని ఏమనందామంటే ఆంజనేయ స్వామి, అది ఉన్నది ప్రాబ్లం. అది కూడా ఆలోచన చేస్తున్నాం. వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ అని మన పోయిన ప్రభుత్వం వాళ్ళు అన్నారు, అది ఇంతవరకు అమలు చేసింది లేదు. అది మాత్రం వాస్తవం, కోతుల బాధ మాత్రం.
సార్, స్థానిక సంస్థలు మూచి సంవత్సరాల పైచీలుగా అయిపోయింది. ఆ అభివృద్ధి అంటే స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, ప్రజలు మాకు ఎవరో ఆ స్పెషల్ ఆఫీసర్ తెలియరు అంటున్నారు. అభివృద్ధి కుంటుపడింది, కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి సార్. ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు ఎలక్షన్ పోలేకపోతున్నారు
ఇక అది ఎలక్షన్కి పోలేకపోతుర్రు అంటే అది ఇక మొత్తము ఏది ఈ అవకతవకలు ఇవన్నీ సవరించుకుంటా ఫార్టీ టూ పర్సెంట్ ఏది బీసీలకు రిజర్వేషన్ అని దాని ద్వారా జాప్యం జరిగింది, అది వాస్తవమే. అయితే Revanth reddy గారు ఏమంటున్నారు, మా పార్టీ పరంగా స్థానిక సంస్థలలో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని నిన్న వార్తలలో కూడా చెప్పిండ్రు. ఈ ఏడెనిమిది రోజులలో నోటిఫికేషన్ పడే ఆలోచన ఉన్నది.
సార్? త్వరలో నో రాబోతుంది సార్ స్థానిక సంస్థల ఎలక్షన్ నోటిఫికేషన్. ఓ ఎలక్షన్ ఏదైనా కూడా సార్ ప్రజలను మద్యానికి డబ్బుకు ఎరజూపి ఆ ఓటు పవిత్రమైనది దాని మద్యానికి డబ్బుకు ఎరజూపి వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తుంది. ప్రజల్లో చైతన్యం రావాలన్నా పార్టీలలో చైతన్యం రావాలంటారా
పార్టీలల్లో ఒక్క శాతం పార్టీలలో రావాలి, తొంభై తొమ్మిది శాతం ప్రజలల్లో రావాలి. నీకు నేను పైసా తీసుకొని వేసిననుకో, రేపటి నాడు నీకు నేను దబాయించిన పని చేయించుకునే శక్తి లేదు. కోటర మందుకు ఐదు వందలకు లొంగిండి అనుకో, వాడు ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించాలి. యూత్లో వస్తున్నది, అది కూడా రావాలని మా అందరి ఏది అభిప్రాయం.
సార్? ప్రధానంగా కూడా సమస్య ఏంటంటే యూత్ సార్. యూత్ ప్రధానంగా కూడా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్లకు పాల్పడి వారి జీవితాలను చిన్నభిన్నం చేసుకుంటూ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అక్కడక్కడ అగత్యాలు కూడా జరుగుతున్నాయి, సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు. వీటిని అరికట్టాలంటే ఏమైనా కొత్త చట్టాలు రావాలంటారా, లేకపోతే యువతలో మార్పు రావాలంటే ఏమైనా ఉపాధి అవకాశాలు ప్రభుత్వాల నుంచి కల్పన జరగాలంటారా సార్?
ఇది కొత్త చట్టాలు రావాలి కంపల్సరీ. ఏది మన ఈ వాట్సాప్ ఇవన్నీ కొంత వాటికి లిమిట్ తగ్గియాలి. అవి చూసి యువత చాలా ఖరాబ్ అవుతుంది. అది మంచికి ఉన్నది, చెడుకు ఉన్నది. అది
సార్ ఫైనల్గా సార్, మీరు ఒక సీనియర్ సిటిజన్గా ఉన్నారు, మీరు సౌమ్యుడిగా పేరుంది ఈ గ్రామంలో. ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏమై ఉంటుంది సార్?
ఉచిత పథకాలు ఇవ్వాలి, కానీ అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి.
విన్నారా? నా నేను నేను సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు మా ఊళ్ళో భిక్షమయ్య అని రెండు కళ్ళు, అతనికి అప్పుడు ఇరవై రూపాయలు వచ్చేది ఒక్కనికి పెన్షన్. ఇప్పుడు దాదాపుగా అందులో ఒక ఫార్టీ పర్సెంట్ దాకా అనర్హులు ఉన్నారు, సిక్స్టీ పర్సెంట్ అలు అర్హులు ఉన్నారు. దాన్ని కరెక్ట్ చేస్తే సరిపోతుంది. ఇంకొకటి, ఈ రైతు బంధు అవి తీసేసి పండించిన పంటకు ఇచ్చేస్తే అసలు రైతుకు న్యాయం జరుగుద్ది. విన్నారా? ఇవాళ ఉదాహరణకు నేనే ఉన్నా, నాకు ఒక పదిహేను ఎకరాల భూమి ఉంది. ఆ పదిహేను ఎకరాలకు పదిహేను ఐదు డెబ్బై తొంభై వేలు, తొంభై తొంభై నూరు లక్ష ఎనభై వేలు నాకు వస్తాయి, నాకు జీతం వస్తుంది. విన్నారా? మళ్ళీ నేను పోతా హాయిగా కౌలుకి ఇచ్చుకుంటా. ఎకరానికి మామూలు ఇప్పుడు నలభై వేలు. అది బంద్ చేసి పంట పండించిన రైతుకి ఇస్తే న్యాయం జరుగుద్ది.
ఓకే సార్, అలాగే సార్, ఇప్పుడు అంటే రేపు రాబోయే ఎలక్షన్లలో ప్రజలకు మీరు అంటే మీ గ్రామం ప్రజలకు, ఓటర్లకు మీరు ఏం సూచన చేస్తారు? మీరు ప్రజలను అంటే ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధి జరుగుతుందంటారు?
ఇప్పుడు మా మా పార్టీ మా కార్యకర్తలు కానీ మాది కానీ ఒక్కటే, ఏ వ్యక్తి వచ్చినా మంచి మంచి వ్యక్తిని, అవినీతి పరుడు కాకుండా నిజాయితీ పరుడు, ప్రజలకు సేవ చేసే వ్యక్తిని ఎన్నుకుందామని మా అందరి ఉమ్మడి అభిప్రాయం.
అంటే గడిచిన సర్పంచ్ పరిపాలన ఏముంది, మీ ఊరికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరిగింది సార్?
ఇక అతని గురించి మేము మాట్లాడడం అయిపోయింది.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు సార్. ఇప్పుడు ప్రస్తుత congress గవర్నమెంట్ బెల్ట్ షాపుల నియంత్రణ జరుగుతుందా? ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి
అది వాస్తవం. ఆ బెల్ట్ షాపులు అనేది ఒక చైన్ సిస్టమ్. అది దాన్ని ప్రభుత్వమే తీసుకుంటే మూడు రోజులలో బంద్ చేయొచ్చు. ప్రభుత్వానికి ఇప్పుడు ఇప్పటి పరిస్థితులకి నేను అందాక చెప్పదలుచుకోలేదు, అంతే.
సార్. ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు రేపు జరగబోయే ఎలక్షన్లను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు ఒక సీనియర్ నాయకుడిగా, congress పార్టీ నాయకుడిగా?
ఇప్పుడు మా ప్రజలందరికీ మా మీద నా మీద నా వెంట ఉన్న మా కార్యకర్తలందరికీ మంచి అభిప్రాయం ఉన్నది. ఎలాంటి ఏది ఒడిదొడకలకు పాల్పడకుండా, విన్నారా, అవినీతికి పాల్పడకుండా మేము మంచిగా చేస్తున్నాం. ప్రజలలో మాకు అదే ఏది వచ్చినా, ఎస్సీ వచ్చినా, బీసీ వచ్చినా, జనరల్ వచ్చినా మా పార్టీ అతన్నే మేము గెలిపించుకునేటందుకు ప్రజలల్లో ఉన్నది. మా మా యువకులంతా చైతన్యంగా ఉన్నారు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.